మా వారైతే బయటికి పని మీద వెళ్తున్నా అని చెప్పేసి నాకు చెప్పి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు తాళం వేయటం మర్చిపోయారండి. నేను అడగడం మర్చిపోయా పాలు పొంగించుకుంటూ. తను వచ్చేసరికి ఇంకొక పావు గంట పట్టిద్దంట. మేము అక్కడ కొత్త ఇంటి దగ్గర పాలు పొంగించుకొని వచ్చినామండి. తాళం అయితే లేదు. అందరం తాళం అడగడం మర్చిపోయినా, మా వారు ఇయటం కూడా మర్చిపోయారు.
ఎర్రటెండ, ఈ ఎండలో కూర్చున్నామండి.
ఇక ఇంటి ముందు కూర్చున్నాం. అప్పులో కనుక ఇంటి ముందు కూర్చున్నారు చూడు, మా ఇంటికి తాళం వేసి ఉంటే ఈడ కూర్చున్నాం.
అక్కడ లోపలికి వెళ్ళామండి, ఇక్కడ బయట కూర్చున్నామండి. ఇది ఒక దృష్టి మాకు.
వాటర్ బాటిల్ మాత్రం ఉంది, అవి దాక్కొని కూర్చున్నాం.
ఆకలి
పరమాన్నం తినుకుంటూ కూర్చున్నాం.
ఇదిగోండి కూరగాయలు కూడా తెచ్చుకున్నాం చక్కగా.
పాలు కొన్ని మిగిలినవి, పరమన్నం వాటర్ ఉన్నది, కూరగాయలు తెచ్చుకున్నాం. ఆకలి అవుతుంది, ప్రసాదం పెట్టండి, చేతులు అన్నం తింటున్నాం అంటున్నారు. ఇంకా వాళ్ళు రాలేదండి. ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది. ఇంటి ముందు కూర్చున్నాం, అప్పులో కూర్చున్నట్టు.
అలా ఆనంద్కి ఇవ్వండి ఒకటి.
మంచినీళ్ళ బాటిల్ పెట్టేసా.
ఇగో.
శ్రీదేవి డ్రామా కంపెనీ మా కోసం వచ్చినట్టు, వీళ్ళు మా కోసం వచ్చినట్టు ఉంది కదా.
ఏమకి ఏమంట?
కాదు, శ్రీదేవి డ్రామా కంపెనీకి వచ్చినట్లేదు, మా కోసం వచ్చినట్టుంది ఇదంతా.
సాఫ్ట్వేర్ ఉద్యోగం,
ఇక రేపు మాట్లాడితే పేకర్స్ మూవర్స్ రేపే ఖాళీ చేయొచ్చు.
సాఫ్ట్వేర్ ఉద్యోగం.
ఇప్పుడు మాట్లాడమని చెప్పు అనిల్ మరి.
నాకు చెప్పులు వద్దులే, నేను దేవుడికి
అంటే రేపు అనిల్ ఉండడుగా.
ఓ అవును, మరి కాలేదు సండే.
ఎల్లుండి చేయొచ్చు. 7వ తారీఖు మంచిది అన్నారుగా, ఎందుకులే. వాటర్ తీసుకున్నారా మంచినీళ్ళు?
బాటిల్ పట్టుకెళ్ళా.
పోనీ వాళ్ళు, పోనీ వాళ్ళు, పోనీ.
ఆనంద్ లిఫ్ట్ ఎందుకనండి, మళ్ళీ లిఫ్ట్కి వెళ్ళానా?
దిగుతారా? దిగని వాకింగ్ చేసినట్టు.
మళ్ళీ నొప్పి వస్తుంది అన్నారుగా నువ్వు కింద.
ఇదిగో ఆగా, జరగండి.
అగ్గిపెట్టి తీసుకున్నారా?
అన్నీ తీసుకున్నాం.
జాగ్రత్త.
ముందు అది వేసుకో, ఆ డోర్.
పెట్టేయాలి అసలు.
సో బయలుదేరుతున్నారండి పాలు పొంగటానికి. అనంద్ రా, అనంద్, అనంద్ దా, అనంద్ తలనొస్తుందా? టాబ్లెట్ వేసుకుంటా నాన్న. డోలో జ్వరం వచ్చిందా అని చూడు. డోలో వేసుకుంటుందా లేకపోతే జ్వరం వచ్చిందా ఏంటి? అమ్మా దా అమ్మా,
తలనొప్పి వస్తుంది అంటుంది పాపం.
అమ్మా దా హాస్పిటల్కి వెళ్దాం దా.
టాబ్లెట్ తీసుకెళ్దాం. కళ్ళు వాసన అండి అది.
గ్లామర్ వచ్చింది మా ఆనంద్. ఆనంద్ గాడు, ఆనంద్
తగిలిందా ఎండ బాగుంది కొంచెం.
ఆనంద్ సాఫ్ చేసుకో, సాఫ్ ఉందని పడుకో.
దిష్టి తగిలింది.
కండవ చేసుకోండి.
నిద్ర సరిపోక అమ్మా.
మర్చిపోతే.
తీసుకున్నాం.
వేసినావా?
తలనొస్తుందా? ఇప్పుడు టైం అయిపోతుంది, నేను స్నానం చేసి నేను కూడా బయలుదేరాలన్నమాట. సో నేను వెళ్తాను. ఇక్కడ నుంచి కొంచెం దగ్గరే, వాకబుల్ డిస్టెన్సే మా ఇల్లు, మేము తీసుకున్న ఇల్లు వాకబుల్ వెళ్తున్నాము. సో ప్రజెంట్ అయితే అదనమాట సిచ్యువేషను. నిన్న కొబ్బరి అంతా ఎండబెట్టాము, ఇవన్నీ ఎండబెట్టాము, వర్షాన్ని తడిచిపోయాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎండబెట్టాల్సి వచ్చిందనమాట. అదే సొంత ఇల్లు కొనాలండి, కిరాయిలలో ఎన్ని రోజులు ఉంటాం? ఇక్కడ బాధ అనిపిస్తుంది ప్రతిసారి ఖాళీ చేయటం, 1 ఇయర్కి ఖాళీ చేయటం, 2 ఇయర్స్ ఖాళీ చేయడం ఎవరికైనా బాధే. అంటే మేము సొంత ఇల్లు కొనుక్కొని ఒకటి, ఇది 1 ఇయర్. ఇక్కడ నుంచి ఖాళీ చేయటము, యోధాకి స్కూల్కి దగ్గరలో తీసుకుంటున్నాం అంతే. స్కూల్ ఇక్కడ నుంచి దూరం అయిపోయింది, బాగా దూరం అయిపోయింది. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మా సొంత వాళ్ళు చూసి తీసుకున్నారు, వాళ్ళకి అంత ఆలోచన లేక. నేను తీసుకున్న నిర్ణయం కాదు ఇది. సో పాపం ఇప్పుడు ఏంటంటే స్కూల్ పక్కనే వాకబుల్ డిస్టెన్స్లో పాపను దింపడానికి అవుద్ది నా ఇల్లు, అందుకని పాపను దింపడానికి అవుద్ది కాబట్టి ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తుంది. అలాగే యోధాకి కాలేజ్కి నియర్ బై ఉంటుంది కాబట్టి మేము అక్కడ ఇల్లు తీసుకోవాల్సి వస్తుంది. లేకపోతే ఖాళీ చేసేవాళ్ళం కాదు. మాకు ఈ ఇల్లు చాలా మంచిగా ఉంది కానీ ఖాళీ చేస్తున్నాం. పాప ఇంటి ఓనర్ ఆంటీ కూడా, చంద్రబాబు మీరు ఎందుకు ఖాళీ చేస్తున్నారు నాన్న, మీరుంటే మంచిగా ఉంటుంది అన్న ఇదిలో అన్నారు. బట్ కానీ మాకు తప్పట్లేదు, ఎలాగ తప్పట్లేదు. స్కూల్కి దగ్గర ఉంది కాబట్టి మేము అలా వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో ఇదండి ప్రజెంట్ అయితే. అక్కడికి వెళ్ళాక వీడియో తీస్తాను, ఓకేనా? బాయ్ అండి. ఎండ బాగా కొడుతుంది ఈరోజు.
రోజు కిచెన్ క్లీన్ చేసుకున్నాను. పోనా లోపలికి నేను?
ఆగదు, ఒక్క నిమిషం ఆగమ్మా. ఇల్లు నీళ్ళు బిందుతో పట్టిస్తాను, నీళ్ళు పట్టుకెళ్ళి
ఇక్కడికైతే వచ్చామండి. ఇక గడప అయితే నీట్గా కడిగేసి మా అమ్మ అయితే పసుపు రాసి బొట్లు అయితే పెడుతుంది.
ఇక్కడ ఉన్న మళ్ళీ ఈ గుమ్మానికి ఇట్లా వేసేసి ఇందులోనే పెడితే ఇలా పట్టుకెళ్తారు.
మళ్ళీ పెట్టు, బొట్టు పెట్టించుకో.
నీళ్ళు ఊరగాలి, పాలు పాలు నీళ్ళు, నిండుకుంటతో నీళ్లు, పాలు, లక్ష్మీదేవి చీపిరి అన్నీ పట్టుకెళ్తున్నామండి. అంతా మంచి జరగాలి మా అన్నయ్యకి, ఈ రోజు నుంచి అంతా శుభం జరగాలని కోరుకుంటున్నాం. దేవుడి గదిలో పెట్టండి. నిండుకుండా నీళ్ళు ఈశాన్య మూల పెట్టండి. అక్కడ కాదు, అక్కడ కాదు, నేను తుడుస్తాను. ఇది పైన పెట్టు, కుండతో నీళ్ళు ఇక్కడ పెట్టండి. బియ్యం కడిగిందా? అప్పుడే కాదు, వినాయకుడు పైన పెట్టు పువ్వులు.
కానీ తూర్పు వైపు దేవుడు బలి ఇచ్చారు మంచిగా. తూర్పు వైపు దేవుడు బలి ఇచ్చారు మంచిగా. ఇట్లాగే ఉండాలి దేవుడి గది, తూర్పు వైపే ఉండాలి, మంచిది తూర్పు వైపు ఉండాలి. అక్షంతలు కూడా కలుపుదాము ఆకు ఒక్కలు.
నేను హైదరాబాద్
అక్కడ అక్షంతలు.
అక్షంతలు కలుపుతున్నా. గౌరీదేవిని చేయలేదు, చేద్దాం. పసుపు చింపామా?
పసుపు ముద్దలాగా చెయ్యమ్మ, లైట్గా నీళ్ళేసి అందులో పర్వాలా, పసుపు అందులో ఇచ్చి చిన్నగా గౌరీదేవిని కాదు.
ఇంకా లేదా కింద ఉంది.
ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఆగు పసుపు ఇస్తాను. అదే దేవుడి
ఆఫ్ చేయండి మరి, ఆఫ్ చేయండి వీడియోని. ఒక నిమిషం ఆగమన్నప్పుడు.
అనంత్
ఇక్కడైతే నీళ్ళతో నీట్గా తూడ్చుకొని పసుపు కుంకుమతో ముగ్గు అయితే వేసేసుకున్నాము. వినాయకుడిని పెట్టుకున్నాము, లక్ష్మీదేవిని పెట్టుకుని గౌరమ్మని అయితే గౌరీదేవిని అయితే పెట్టుకున్నామండి.
గౌరీదేవిని రెడీ చేస్తున్నాము.
ఇప్పుడు కుంకుమ, పువ్వులు, బొట్టు, అక్షింతలు అమ్మవారికి వాయనం అయితే పెట్టేసుకుంటున్నాము. అంతా మంచిగా జరగాలి.
పసుపు వేసావా? పువ్వులు పెట్టు.
ఇంకా చిన్న డబ్బులు ఎక్కడ పెట్టుకున్నా ఆఫ్ చేసి
పాలగిన్నె రెడీ చేసుకున్నారండి, మంచిగా దండం పెట్టుకున్నారు. పాలగిన్నె
గ్యాస్ అయిపోతుంది. రమ్మని ఇక పోదాం, వాళ్ళే వండుకుంటారు అంత కాసేపు, మనం పోదాం ముందు.
జేబులో మంచిగా అమ్మను కూడా అమ్మ సుంతమ్మ ఇలా క్రాస్గా తిప్పు.
అత్తగారు పెద్దమ్మ ఇంకో పాలు పొంగుతున్నాయి, చెప్తా. నాలుగు వైపులు పొంగినాయి, నాలుగు వైపులు పొంగినాయి. మంచిది మంచిది.
అరే పిడికిడయ్యాను.
ఆహా తీ తీ తీ.
ఇంకొకటి ఇక్కడ అనా అనా
అందరూ ఒక పిడికిడు వేసేయండి. అన్న నెయ్యమ్మా,
వేసాను.
ఇంకా తెచ్చుకోవచ్చుగా బియ్యం.
అమ్మ నువ్వు కూడా రా, పెద్దమ్మ నువ్వురా.
చాలు ఎక్కువ రామా. ఏ అమ్ములు
తలా పిడికిడు వేయండి అమ్మ.
కింద పోయిన మొత్తం
అలా అనకూడదు, అలా అస్సలు అనకూడదు.
పాలు అట్లా అనకూడదు, పాలు నిండొద్దు,
ఎంత పొంగితే అంతే మంచిది. పాలు పాలు పొంగాలి నిండుగా.
దులపకూడదు, చేయి లోపల దాకా వదలాలి, తేనె ఇట్లా దులపద్దు. దండం పెట్టుకొని
నువ్వు దండం పెట్టుకుంటే మేము వీడియో అమ్మ జూమ్లోంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి తీద్దా. పాలు పొంగిస్తున్నామండి నిండుకుండా చక్కగా నాలుగు వైపులు పాలు పొంగిని అంతా శుభం జరగాలి.
దండం పెట్టుకో అమ్ములు.
మా చందు అనే ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాము.
అది అక్కడే పాలు దీంట్లో అట్టేస్తారు, గంటతో కలపెట్టాం.
అప్పుడే తోడుద్ది, అప్పుడే తోడుద్దాం. కొంచెం వెనక్కి వచ్చేయండి. ఆ వదిన పక్కన నుంచోండి, ఇద్దరు పడతారు మంచిగా. ఫ్యామిలీ ఉంది అమ్మ.
ఏది
ఈరోజు ఇంట్లో పూజ జరుపుకుంటున్నామండి. సప్తమి రోజు, రథసప్తమి మంచి రోజు అని చెప్పి మన యోధ వాళ్ళ ఫ్యామిలీ, చందు అన్నయ్య అండ్ సునీత వదిన వాళ్ళ మదర్స్ అందరూ కలిసి మంచిగా పాలు పొంగిస్తున్నారు.
ఇటు చూడు, పిచ్చి చూసినట్టే చూసిద్ది ఒక్కొక్కసారి.
శుక్రవారం ఈరోజు అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి చాలా మంచిదండి.
నెయ్యి ఉంటుంది చూడు ఆ కవర్లమ్మా,
పాలు పొంగినట్టుగా ఇల్లు కూడా ఎప్పుడు కలకాలం పొంగాలని కోరుకుంటున్నాము.
నెయ్యి ఉంటుంది చూడమ్మా.
సునీతమ్మ ఇదిగో అగరబత్తి రెడీ చేసుకో, కర్పూరం ఒత్తిలు వెలిగించాక ఇదిగో
ఈ పరమన్నం అవ్వని
మెయిన్ ఫస్ట్ ఇది ఈ ఫస్ట్ క్లాస్ బొట్టు నిమ్మకాయ పెట్టాలి కానీ అది
సింహద్వారం అని అటు పెట్టారు.
ఇది కదమ్మా
ఇది కూడా పెడదాం, ఏమైంది ఇప్పుడు పెట్టేద్దాం అని నేను ఒక్కసారి లైన్గా నువ్వు వీడియోలో
మొత్తం ఇల్లు చూపించారు. సో ఇప్పుడైతే పాలు పొంగిచ్చేసాము, ఓకేనా అండి. సో సామాన్యాన్ని సర్దుకున్నాక మళ్ళీ వీడియో పెడతాను. బాయ్.
దేవుని కనబడిరా. ఇంక ఈ పొట్లంలో యాలక్కాయలు ఉన్నాయి,
వేసానా జీడిపప్పులు?
వేసి ఉడికిపోతే ఏమవుతుంది అది. యాలక్కాయలు రెండు. లైట్ రావట్లేదమ్మా.
ఇదే మరి పెట్టేసి
అనంత్
ఇంకా నేను వేస్తున్నా.
అమ్మ షుగర్
ఇప్పుడే వేయకూడదు, ఇప్పుడే వేయకూడదు.
పరమన్నం అయితే ఉడుకుతుందండి. ఇప్పుడైతే బెల్లం వేసాము, యాలకులు కూడా వేసుకున్నాము, జీడిపప్పు బాదం పప్పు కూడా వేసాము. ఒకసారి కలుపుకుంటే అయిపోతుంది.
అంతే.
వేసేసాను కొంచెం ప్రసాదం లాగా పెడతాను కొంచెం.
లైట్ ఉంటే ఇంకా బాగుండే.
కొబ్బరికాయ కొట్టేసాం. మనం వేసాము, ఎల్లో వేసేసాము మనం.
ఏం కావాలమ్మా?
ఆపేయాలా? ఏదో నేను అది కర్రీ. పండు పండిందా? పండింది కొంచెం. దొండ తెచ్చుకోరా మనం దారం.
ఓం విఘ్నేశ్వరాయ వినాయకాయ పాహిమాం రక్షమం మహాలక్ష్మీయ నమః. శ్రీ నమో నారాయణాయ నమః. శ్రీ దుర్గామాతాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ధూపం దీపం నైవేద్యం సమర్పయామి. హర హర మహాదేవ శంభో శంకర.
అరే నా హారతి తీసుకుందిరాలే. అనే హారతి తీసుకుందిరా చిన్న బిడ్డ. ఫాస్ట్ కావాలి. అనే వస్తున్నావా? అనే రా, హారతి తీసుకు.
మీరు తీసుకో.
నాకే గిచ్చుతున్నా. దండం పెట్టుకోండి. ఇప్పుడే వచ్చామండి, అక్కడ పాలు పొంగిచ్చి వచ్చాము. ఈరోజు శుక్రవారం మంచిదంటే అక్కడికి వెళ్ళేసి అయితే వచ్చాము. మా వారైతే తాళం మా వారి కాడ ఉంది, మేమైతే ఇంటికి వచ్చేసి బయటనే నిల్చున్నాము.
తాళం అయితే లేదు. ఇక ఆదివారం రోజు వెళ్దాం అనుకుంటున్నామండి అక్కడికి. ఆదివారం కూడా అంటే ఆదివారం శ్రీరామనవమి, ఇక సోమవారం రోజు వచ్చేసరికి మా అమ్మోళ్ళు అయితే లేచి బట్టలన్నీ నిన్న షూటింగ్ పోయి వచ్చిన బట్టలన్నీ క్లీన్ చేశారు, ఊడ్చల్లారు, గిన్నెలు అయితే రుద్దారు, టిఫిన్లు చేశారు, అన్నీ చేశారు. ఇంకా అక్కడికి వెళ్ళేసి పాలు పొంగించుకొని అయితే వచ్చామండి. ఇంకొక 2 డేస్ అయితే ఇక్కడ ఉంటాం, తర్వాత ఇల్లు అయితే ఖాళీ చేస్తున్నాము. ఇక్కడ కూడా బాగుంది కానీ ఇక స్కూల్కి కాలేజీలకి దూరం.
చూసా.
ఆన్ చేసావా? ఇప్పుడే మా కొత్త ఇంటికి అయితే వెళ్ళి పాలు అయితే పొంగించొచ్చామండి. అంతా మంచిగా జరగాలని మా వీడియోలు చూసే వాళ్ళందరూ బ్లెస్ చేయండి. మంచిగా త్వరలో ఒక ఇల్లు అయితే కొనుక్కోవాలనేది కోరుకుంది, ఆ కోరిక నెరవేర్చేలా చేయండి. మీ బ్లెస్సింగ్స్ అన్నీ కావాలండి. సో మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఇంకా మా దేవి డ్రామా కంపెనీ షూటింగ్ అయితే అయిపోయింది. మేము కూడా సెలవులకి ఇల్లు షిఫ్ట్ అయిపోయిన తర్వాత, అనంతకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఖమ్మం వెళ్తామండి. అక్కడ ఇల్లు క్లీన్ చేయాలి ఇక. Okay, bye.
Bye.
Subscribe చేసుకోండి మీ ఛానల్ పేరు చెప్పి.
చేసుకున్నారు వెజ్ నాన్ వెజ్ లాగ్స్, అలానే pickle channel, Yd TV trending, VS family vlogs, మా తమ్ముడు వాళ్ళ ఛానల్ కూడా చూడండి.
ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ అమ్మ వాళ్ళు ఇద్దరు అమ్మలు అయితే వెళ్తున్నారు. మళ్ళీ మేము ఖమ్మం వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడికి వస్తారు ఈ అమ్మ వాళ్ళు, మాతో పాటు 4 రోజులు ఉంటారనమాట. ఓకే అండి, బాయ్.
బాయ్.
బాయ్. మా వారైతే బయటికి పని మీద వెళ్తున్నా అని చెప్పేసి నాకు చెప్పి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు తాళం వేయటం మర్చిపోయారండి.
వాటర్
నేను అడగడం మర్చిపోయా పాలు పొంగించుకుంటూ. తను వచ్చేసరికి ఇంకొక పావు గంట పట్టిద్దంట. మేము అక్కడ కొత్త ఇంటి దగ్గర పాలు పొంగించుకొని వచ్చినామండి. తాళం అయితే లేదు. అందరం తాళం అడగడం మర్చిపోయినా, మా వారు ఇయటం కూడా మర్చిపోయారు.
ఎర్రటెండ, ఈ ఎండలో కూర్చున్నామండి.
ఇక ఇంటి ముందు కూర్చున్నాం, అప్పులోళ్ళు కనుక ఇంటి ముందు కూర్చున్నారు చూడు, మా ఇంటికి తాళం వేసి ఉంటే ఈడ కూర్చున్నాం.
చల్లగా నేను వెళ్ళం.
అక్కడ లోపలికి వెళ్ళామండి, ఇక్కడ బయట కూర్చున్నామండి. ఇది ఒక దృష్టి మాకు.
వాటర్ బాటిల్ మాత్రం ఉంది, అవి తాకుండా కూర్చున్నాం, పరమాన్నం
ఆకలి
ఇదిగోండి కూరగాయలు కూడా తెచ్చుకున్నాం చక్కగా.
తినుకుంటూ కూర్చున్నాం.
పాలు కొన్ని మిగిలినవి, పరమన్నం, వాటర్ ఉన్నవి, కూరగాయలు తెచ్చుకున్నాం.
పరమాన్నం గిన్నె నాగలిగింత
ఆకలి అవుతుంది, ప్రసాదం పెట్టండి, చేతులు అన్నం తింటున్నాం అంటున్నారు. ఇంకా వాళ్ళు రాలేదండి. ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది. ఇంటి ముందు కూర్చున్నాం, అప్పులో కూర్చున్నట్టు.
ఆ టెంకాయ చెప్పాలి.
అయితే పాలు పొంగించుకొని ఇంటికి వచ్చేసరికి దాదాపు 12 అయింది. ఆకలి అవుతుందని చెప్పి గుంట గంటలో ప్రసాదం పెట్టుకొని తింటుందండి. ఆకలి అవుతుందని చూడు ఎలా తింటుందో. మరి ఏం చేద్దాం, ఎండాకాలం ఎండ అన్న. మళ్ళీ 4 గంటలకే లేచారు. వీళ్ళు లేచింది కాక నన్ను కూడా లేపింది.
హాయ్ ఫ్రెండ్,
ఈమెకైతే ఆకలి అవుతుందని ఏం చేయాలో తెలియక కూర్చుంది.
ఇదిగో ఇలా ఒలుసుకుంటున్నానండి.
ఆకలి అవుతుందని ఇక చేతిలో పెట్టించుకొని ప్రసాదం తింటుంది. నేనైతే గిన్నె ఇలా పట్టుకున్నా చూడండి. తాళం ఇంకా రాలేదు.
ఇక మా పిల్లలు అయితే ఎండలో ఆడుతున్నారండి.
ఇక అన్ననికి కూడా ఆకలి అవుతుందని ప్రసాదం అయితే తీసుకొని తింటుంది. వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళలేదు. అన్నను ఆకలి అవుతుంది, ఏం చేద్దాం, ఎండాకాలం ఎండ. అందుకే ఎటు వెళ్ళినా వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి, లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్ళండి
నిన్న ఆనంద్ శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళారండి.
ఆ పాలు అల్లబోస గిన్నెలోనైనా తెర్రాదు, పాలు అల్లబోస గిన్నెలోనే తెర్రాదు నువ్వు.
ఎండకి. మేమైతే తాళం అడగడం మర్చిపోయినా, మా వారు ఇటు కూడా మర్చిపోయారు. మీరు మాత్రం అలా చేయకండి. అయితే నేను లేచేసరికి మార్నింగే ఉతికారు. మళ్ళీ బట్టలన్నీ ఎండినాయి అని చెప్పి మళ్ళీ బట్టలన్నీ తీసుకొచ్చి మళ్ళీ మడతలేస్తున్నారు.
మరి అంటే ఎండ ఎలా వస్తుందో,
కొద్దిసేపు ఖాళీ కూర్చోమన్నా ఖాళీ కూర్చోవట్లేదు.
నేను ఖాళీ కూర్చుంటే ఏం పడుతుంది?
కొద్దిసేపు కొద్దిసేపు
కూర్చుని ఉందిగా, నిలబడి చేస్తుందా?
కూర్చోమన్నా కూర్చోకుండా మళ్ళీ బట్టలన్నీ తీసుకొచ్చి మొత్తం మళ్ళీ మడతలేస్తున్నారు.